జనవరి 5న ప్రకాశం జిల్లా కనిగిరిలో తెలుగుదేశం పార్టీ తలపెట్టిన ఎన్నికల శంఖారావానికి Darsi నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలిరావాలని రాష్ట్ర మాజీ మంత్రి Prathipati Pullarao, Telugu Desam party Ongole parliament committee అధ్యక్షులు నూకసాని బాలాజీ పిలుపునిచ్చారు. మంగళవారం దర్శిపట్నంలోని tdp కార్యాలయంలో 5 మండలాలకు చెందిన ముఖ్య నాయకులతో వారు సమావేశమయ్యారు. Darsi మాజీ MLA Narapasetti Paparao, municipal chairman Narapasetti Pichaiah, Harshini విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్, 5 మండలాలకు చెందిన ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కనిగిరి 5వ తేదీ బహిరంగ సభ. ఎందుకంటే నవశకం నాంది పలకబోతా ఉంది తెలుగుదేశం జనసేన. తొలి బహిరంగ సభ కూడా ప్రకాశం జిల్లా కనిగిరిలో ప్రారంభమవుతా ఉంది. 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఈ యొక్క జనవరి మాసంలో పూర్తి చేయాలనేటువంటి ఒక షెడ్యూల్ తోటి చంద్రబాబు గారు ప్రారంభిస్తూ ఉన్నారు. దానికి Darsi కి జన సమీకరణ కోసం ఈరోజు ముఖ్య నేతలతో మా బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు వారి సమక్షంలో ఒక ముఖ్య నేతల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కనిగిరికి ఎంత మేరకు Darsi నియోజకవర్గం నుంచి పబ్లిక్ని, కార్యకర్తలను తీసుకువెళ్ళాలి, కనిగిరి 1,00,000కు పైబడి జరగబోయేటువంటి బహిరంగ సభలో Darsi ఎంత మేరకు చేయాలనేటువంటిది ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అన్ని మండలాల నుంచి కూడా. ఎందుకంటే ఈరోజు ప్రజలు విసిగి వేసారి జగన్మోహన్ రెడ్డిని ఎంత త్వరగా ఇంటికి పంపించాలని ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు రాష్ట్ర ప్రజలు. ఫ్యాన్ కోటేసిన వాళ్ళు కూడా భరించలేమనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనర్హుడు అనేటువంటిది ఆ పార్టీ వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. స్వాతంత్రం వచ్చిన తరువాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిన ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రజలు ఇంత విసిగి వేసారలేదు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, అధికార దుర్వినియోగం కావచ్చు, అధికార మదం కావచ్చు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి దుర్మార్గాలు, అరాచకాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేయబట్టే మిత్రపక్షాలు ఒకటే కాదు, ఈరోజు స్వపక్షం వాళ్ళ అధికార పార్టీలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద విసిగి వేసారు ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ పనులు ఎప్పుడు చేయలే ఏ ముఖ్యమంత్రి కూడా. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారినేమో ఏ తప్పు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు 4 గోడల మధ్య నిర్బంధించి చంద్రబాబు గారు అప్రదిష్ట పాలు కాల, జగన్మోహన్ రెడ్డి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలయ్యాడు. చంద్రబాబు గారి ఇమేజ్ ఇంకా 4 రెట్లు పెరిగింది. తప్పు చేయని చంద్రబాబు, ఏ సాక్ష్యం ప్రవేశపెట్టలేని జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలయ్యాడు. తప్పు చేయని చంద్రబాబు గారి గ్రాఫ్ ఏమో దేశ విదేశాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, దూరదృష్టి కావచ్చు, ఒకసారి దేశం, ప్రపంచం నెమరు వేసుకునేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి కల్పించారు. ఎందుకంటే దేశానికి ఒక దిక్సూచి చంద్రబాబు గారు. జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించినటువంటి నాయకుడిని 53 రోజులు నిర్బంధిస్తే 29 రాష్ట్రాల ముఖ్యమంత్రుల ముందు కూడా జగన్ తల వంచుకునే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా ఈరోజు చూస్తూ ఉంటే మనం అన్ని వర్గాల ప్రజలు తిరుగుబాటు మొదలైంది. నా వర్గం అని చెప్పుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద అయిష్టత పెరిగిపోయింది. నేను బటన్ నొక్కుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏదైనా సాధ్యం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏమైనా చేయగలమన్నట్టు ప్రజలు ఉన్నారు ఈరోజు.
Like, share, subscribe, and get notification.